జాగ్రత్తలు ఏంటి అంటే ఫస్ట్ వన్ మంత్ మనం వాకర్ are with support మనం నడవడము, ప్లస్ ఇన్ఫెక్షన్ అవ్వకుండా మనం దాన్ని కాపాడుకోవాలన్నమాట. సో ఏంటి అంటే మనకి మనం చేసే ఆపరేషన్ చేసిన తర్వాత చిన్న డ్రెస్సింగ్ ఏదైతే పెడతామో అది సోక్ అవ్వకుండా చూసుకోవాలి, తడవకుండా చూసుకోవాలి, డ్రైగా ఉంచుకోవాలి. చుట్టుపక్కల ఏరియాస్ అన్ని కూడా మనం నీట్ గా స్టెరిలియం తోటి కానీ స్పిరిట్ తోటి కానీ క్లీన్ చేసుకుంటా ఉండాలి. ప్లస్ డ్రెస్సింగ్స్ అనేది ఇంపార్టెంట్. సర్జరీ తర్వాత మనం ఫస్ట్ డ్రెస్సింగ్ హాస్పిటల్లో చేస్తారు, తర్వాత నెక్స్ట్ డ్రెస్సింగ్ కూడా ఒకసారి హాస్పిటల్లో చేయించుకొని తర్వాత కుట్లు తీయించుకోవడం అవన్నీ కూడా మనం ప్రాపర్ స్టెరైల్ టెక్నిక్స్ లోనే చేయాలండి. అదొకటి. అండ్ మనకి ఎక్కువ ఆ, మెట్లు ఎక్కడం దిగడం ఇవన్నీ కూడా తొందరగా ట్రై చేయొద్దు. ఎందుకు ట్రై చేయొద్దు అంటే ఆ ఫస్ట్ వన్ మంత్ మనము కండ ఇవన్నీ కూడా కట్ చేస్తాం కాబట్టి ఆ కండ మానుకోవడానికి టైం పడుతుంది. సో అందుకని మనం ఆ one month time soft tissues heal అవ్వడానికి టైం ఇస్తాం. సో అదే మనం నెగ్లెక్ట్ చేసుకొని ఎక్కువ మనం కింద కూర్చోవడానికి ట్రై చేసి మనం మెట్లు ఎక్కడం దిగడం చేస్తే ఆ కండలో డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ ప్రికాషన్స్ అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. First one month crucial period మనకి రికవరీ కానీ ఇన్ఫెక్షన్ కి కానీ ఏమి కాకుండా చూసుకోవడము, డాక్టర్ ఇచ్చిన యాంటీబయాటిక్స్ వాడడము, మందులు వాడడము ఇవన్నీ చేసుకుంటా ఉంటే మనకి ఎటువంటి కాంప్లికేషన్ రాకుండా.